Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala. భగవాన్ రమణ మహర్షి వారు గిరి ప్రదక్షిణము గురించినటువంటి వ్యాఖ్యలు చేస్తూ, గిరి ప్రదక్షిణము అనేది అత్యున్నతమైనటువంటి మార్గము. గిరి ప్రదక్షిణముకు మించినది మరేదీ లేదు. అదొక్కటి చాలు జన్మను తరింపజేస్తుంది. ఒక్కచోట కూర్చొని జపం చేసినా ధ్యానం చేసినా మనస్సు అనేది సంచరిస్తుంది, సహజము, దాని యొక్క గుణము అది. కానీ గిరి ప్రదక్షిణము చేసేటప్పుడు అవయవాలు కదులుతాయి కానీ మనస్సు నిశ్చలంగా ఉంటుంది. బాగా గమనించండి, మీరు నడుస్తున్నప్పుడు ఏ ఇతర ఆలోచన కానీ జపం కానీ ధ్యానం కానీ చేస్తూ ఉంటే, అంటే చేయకుండానే సమాధిలో ఉంటారు, చలనంలో సమాధి ఉంటారు. ఏ ఆలోచన లేకుండా జపం కానీ ధ్యానం కానీ చేస్తూ ఉంటే మనం సమాధి స్థితిలో ఉంటే చలన సమాధి స్థితి అంటారు. అందువల్లే ఆ రోజుల్లో నడకని ఎంతో ముఖ్యమైనదిగా భావించు ఉండేవారు. అందులో కూడా గిరి ప్రదక్షిణం అనేది ఎంతో ముఖ్యమైనదిగా భావిస్తూ ఉండేవారు. గిరి మీద అనేక ఔషధులు ఉండడం చేత వాటి నుంచి వచ్చేటువంటి వాయువుల ద్వారా ఆరోగ్యము కూడా కుదుటపడుతుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనం చూడలేకపోయినా ఈనాడు కూడా గిరి మీద సిద్ధులు మునులు అనేవారు ఎంతోమంది ఉంటారు. సాధారణంగా ఏడుగురు మునులే ఉంటారు అని అంటారు, కానీ అది కాదు, ఎంతోమంది మునులు అనేవారు ఉంటారు. అందుకే వారు అదృశ్యంగా గిరి ప్రదక్షిణ అనేది చేస్తూ ఉంటారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎడమ వైపుకు మాత్రమే నడవాలి మనము, లేకపోతే మనం ఆ సిద్ధులు మునుల యొక్క ప్రదక్షిణకు అడ్డుపడ్డ వారం అవుతాము, అలా పాపాన్ని మూటగట్టుకున్న వారం అవుతాము. కాబట్టి మనం ఎడమ వైపునే నడిస్తే వాళ్ళ చుట్టూతా కూడా తిరిగిన వారం అవుతాము. కాబట్టి వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా మనకు లభిస్తాయి. తద్వారా అగ్నిలింగము యొక్క ఆశీస్సులు, గిరి ప్రదక్షిణ ఫలితము, మునుల యొక్క అనుగ్రహ ఫలితము వల్ల సంపూర్ణమైన giri pradakshina ఫలితము రావాలంటే ఆ చుట్టూ తిరుగుతూ మౌనంగా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అనేటువంటి నామాన్ని పలుకుతూ శ్రద్ధగా మనస్సు ఎలాగో నడిచేటప్పుడు ఎక్కువగా మనస్సు అనేది చలించదు, స్థిరంగా కూర్చున్నప్పుడే మనస్సు చలిస్తుంది. కాబట్టి అలా నామజపం కానీ ఏదైనా స్తోత్ర జపం కానీ ఇంకా మీకు విశేషంగా వస్తే ఆ స్తోత్ర జపం కానీ చేసుకుంటూ ప్రదక్షిణ చేసినట్లయితే మీరు గొప్ప తపస్సు చేసిన వారు అవుతారు. అరుణాచలేశ్వరుని యొక్క అనుగ్రహము, అరుణాచలంలో ఉన్నటువంటి మునీశ్వరులు సిద్ధుల యొక్క అనుగ్రహము, ఆ యొక్క మూలికల యొక్క వాసన ద్వారా ఆరోగ్యమును పొందిన వారు అవుతారు అని అరుణాచలేశ్వరుని యొక్క అనుగ్రహమును పొందటానికి మార్గమును, మన జన్మను తరింపజేసుకోవడానికి ఒక మార్గమును ఆ యొక్క భగవాన్ రమణ మహర్షి గారు చెప్పడం జరిగినది. కాబట్టి ఎవరైనా సరే ఈసారి ఆ యొక్క గిరి ప్రదక్షిణానికి వెళ్ళినప్పుడు ఆ విధంగా శ్రద్ధగా గిరి ప్రదక్షిణ అనేది చేసే విధంగా ప్రయత్నించండి. ఆ ప్రదక్షిణ చేసే సమయంలో అష్టదిక్పాలక లింగాలు ఉంటాయి, వాటిని దర్శనం చేస్తూ ప్రదక్షిణ చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఖచ్చితంగా వాటిని చేస్తూనే ఆ యొక్క ప్రదక్షిణ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అరుణాచల శివ అరుణాచలేశ్వరాయ నమః. స్వస్తి.